అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయం, నెహ్రూ నగర్, nandigama. ఈరోజు ఈ వీడియో ద్వారా పెళ్లి పేరుతో మోసం చేయడము, పెళ్లి పేరు చెప్పి ఇటు స్త్రీని కానీ అటు పురుషుని కానీ వారు డబ్బులకి వాడుకొని ప్రతి చోట కూడా తెప్పించుకొని చివరికి వివాహము వేరొకరితో చేసుకోవడము, ఆ కారణంగా ఇటు అమ్మాయి కానీ అబ్బాయి కానీ తీవ్రమైనటువంటి కలత చెంది వివాహాలు చేసుకోకుండా ఇబ్బందులు పాలవుతున్న వారు చాలా మంది ఉన్నారు. అటువంటి ఇది కనుక మీరు చూస్తున్నట్టు అయితే నన్ను మోసం చేశారు అని అనుకునే కన్నా మన జీవితంలో రాసి పెట్టలేదు, వారికి మాతో ఉండడానికి రాసి పెట్టలేదని మీరు వేరొక వివాహం చేసుకొని సంతోషంగా ఉండడము మేలు. ఏదో జరిగిపోయిన దాన్ని గుర్తుంచుకొని దాన్నే గుర్తు తెచ్చుకొని వివాహాలు చేసుకోకుండా తల్లిదండ్రులకు ఇటు అక్క చెల్లెలకు అన్నతమ్ములకు మీరు భారం కావడం, అంతే వారికి కష్టం తెప్పించడం మంచిది కాదు. కాబట్టి నేను చెప్పదలుచుకున్న విషయం ఏమంటే, పెళ్లి పేరుతో మోసం జరిగింది అంటే దానిని మనం భగవంతుడు మన నుంచి తప్పించాడు, కావాలని వేరొక రాత రాశాడు అని మాత్రం అనుకోండి. లేదు ఇలా మోసం చేశారు, నన్ను చాలా కష్టము, మోసం చేసిన కాలేదు, అసలు నిజంగా ప్రేమ కాదా తెలుసుకోవాలి అనుకుంటే జాతక పరంగా మీరు మీ జన్మ జాతక చక్రాన్ని ఒకసారి చేయించుకోండి.